నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా ఎక్స్క్లూజివ్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే రావాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నంబర్కి హాయ్ అని చెప్పేసి మెసేజ్ పెట్టండి. నేనే స్వయంగా ఆ వీడియోలన్నీ మీకు చేరవేస్తాను. అల్లు అర్జున్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మన పేరు ఎక్కడ తెలిస్తే ఏంటి లాభం, ఏకంగా హైదరాబాదులో కూడా తెలియాలని చెప్పేసి విలన్ హీరోతో డైలాగ్ చెప్తూ ఉంటాడనమాట. సేమ్ దాన్నే ఫాలో అయ్యాడో ఏంటో తెలియదు కానివ్వండి, మన పేరు మన పరపతి భారతదేశంలో, భారతదేశ కోర్టుల్లో సిబిఐ దగ్గర, ఈడీ దగ్గర ఉంటే ఏంటి, అమెరికాలో FBI వరకు వెళ్ళాలి, అమెరికా కోర్టుల్లో కూడా మన అవినీతి ఘన చరిత్ర గురించి మాట్లాడుకోవాలి అని డిసైడ్ అయ్యాడో ఏమో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి చేసిన పని, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి లంచం, జగన్మోహన్ రెడ్డి నెరిపినటువంటి అవినీతి కార్యక్రమాలనేవి ఇప్పుడు దేశం పరువును అమెరికాలో కూడా తీసేశాయి అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను దేని గురించి మాట్లాడుతున్నా ఇప్పటికే చాలామందికి అర్థమేమే ఉంటుంది. అదాని సౌర విద్యుత్ కొనుగోలు ప్రాజెక్టులకు సంబంధించి 5 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు 2029 కోట్ల రూపాయల లంచం ఇచ్చాడని, అందులో సింహభాగం అచ్చంగా 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికే కట్టబెట్టాడని చెప్పేసి ఏదో మన లోకల్ సంస్థలో ఈడీఓ సిబిఐఓ తేల్చడం కాదు, ఏకంగా అమెరికాలో అత్యుత్తమ దర్యాప్తు సంస్థ, ప్రపంచంలోనే అగ్రశ్రేణి సంస్థ అయినటువంటి FBI తేల్చేసింది. న్యూయార్క్లో కేసు కూడా నమోదైంది. దేశం పరువు అడ్డంగా పోయింది. ఎస్, మరి ఇందుట్లో ఆరోపణలేంటి, నిజానిజాలేంటి, అసలు ఈ తతంగం అంతా ఏ విధంగా జరిగిందనేది నేను పోసగుచ్చినట్టుగా క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంటే ఆ కథ జరిగినటువంటి విధానం, ఏ డేట్లో ఏం జరిగింది, ఎక్కడ వీళ్ళంతా దొరికిపోయారనేది కూడా క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఏ పాయింట్ని మిస్ అవ్వకుండా చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్లోకి వచ్చే ముందు చిన్న ప్రశ్న యథావిధిగా ప్రతి వీడియోలో ఇచ్చినట్టుగానే ఈ వీడియోలో కూడా ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, అదానీ జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్ల రూపాయల లంచం ఇచ్చినట్టుగా సాక్ష్యాలు ఉన్నట్టుగా FBI America కోర్టులో కేసు నమోదు చేయటంపై, ఈ కేసుపై మీ అభిప్రాయం ఏంటి? ఆప్షన్స్ రూపంలో నేను కూడా ఆన్సర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్, లంచం వ్యవహారం నిజమే. ఆప్షన్ బి, లంచం వ్యవహారం నిజమై ఉండదు. ఆప్షన్ సి, ఏమో చెప్పలేదు. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కామెంట్ రూపంలో కుండ బద్దలు కొట్టినట్టుగా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను.
దాదాపుగా 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి లంచం వచ్చినట్టుగా ఆరోపణలు. ఎందుకొచ్చా ఏంటనేది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఒక్కసారి పూర్వరంగం ఏంటో చూద్దాం. అవి 2021 నాటి పరిస్థితులు అన్నమాట. సరిగ్గా సెప్టెంబర్ మాసం అంతకన్నా ముందన్నమాట. అక్కడికి పెడితే మనకు క్లియర్గా ఈ స్టోరీ మొత్తం అర్థమైపోతుంది. ఏంటి సెప్టెంబర్ కానివ్వండి, అంతకు ముందు కానివ్వండి, 2021లో ఏం జరిగిందయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విద్యుత్ సమస్యతోటి, విద్యుత్ కటకటలతోటి ఒక పక్క, మరోపక్క పూర్తిగా ట్రూఅప్ ఛార్జీలని, ఆ ఛార్జీలని, ఈ ఛార్జీలని జనం రక్తాన్ని కూడా ఈ ఛార్జీల రూపంలో పీలుస్తున్నటువంటి వైనం మరోపక్క జరుగుతున్నటువంటి కాలం అన్నమాట. అంటే ప్రజలకు కానివ్వండి, ప్రభుత్వానికి కానివ్వండి, ఎలాంటి మంచి పరిస్థితులు శకునాలు లేనటువంటి సందర్భానికి పెడితే మనకి కథ ఎక్కడ బిగినైంది, ఎలా ఎండ్ అయిందో కూడా క్లియర్గా అర్థమైపోతుంది. అలాంటి పరిస్థితుల్లో అంటే పూర్తిగా విద్యుత్ కోసం కటకట్లాడుతూ మరో పక్క ట్రూఅప్ ఛార్జీలను, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీలు భారం పడుతూ ఉన్నటువంటి సందర్భంలోనే ఇలా అయితే లాభం లేదు, మనం పాత చంద్రబాబు విధానానికి వెళ్ళిపోవాలి. ఆ రోజు ఏదో అసెంబ్లీలో అన్నాం, పీపీఎల్ రద్దు చేశాం, అరే అనవసరంగా అవసరానికి మించి మరీ చంద్రబాబు నాయుడు సౌర విద్యుత్తుని, పవన్ విద్యుత్తుని ప్రోత్సహిస్తున్నాడు, అంత అవసరం ఉందా అని చెప్పేసి మనమే ఎద్దేవా చేసాం. మనమే ఆ పీపీఎల్ మొత్తం ఎవరు వద్దన్నా సరే ఎవరు కాదన్నా సరే రద్దు చేసి పడేసాం. కాబట్టి ఇప్పుడు అనుభవిస్తున్నాం కదా. ఈ పరిస్థితి నుంచి గట్టెక్కాలంటే మళ్ళీ చంద్రబాబు విధానాలకి వెళ్ళాలని చెప్పేసి ఒకేసారి 6600 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి సొంతంగా టెండర్లు పిలిచి మరీ పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి, ఇతర స్టార్టప్ల దగ్గర నుంచి, మిగతా వాళ్ళ దగ్గర నుంచి టెండర్లు ఆహ్వానించి సౌర విద్యుత్ ప్లాంట్లు పెట్టాలి, సౌర విద్యుత్తుని గణనీయంగా ఉత్పత్తి చేయాలని చెప్పేసి ఒక ఆలోచనకైతే వచ్చారు. ఆలోచనకు రావటమే కాదు, ఏకంగా టెండర్ కూడా పిలిచేశారు. చాలామంది టెండర్లు కూడా వేశారు. ఇక రేపో మాపో టెండర్లు కూడా ఓపెన్ చేసి ఇదిగో ఫలానా వాళ్ళకి ఈ ప్రాజెక్టు, ఫలానా వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అని చెప్పేసి అనౌన్స్ చేయబోయేటటువంటి తరుణంలోనే ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. అదేంటో తెలుసా? గౌతమ్ అదాని, సాక్షాత్తు గౌతమ్ అదానియే తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి జగన్మోహన్ రెడ్డిని రహస్యంగా కలిసి వెళ్ళిపోయాడు. రహస్యంగా అనే మాట ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, ఆ కలిసిన సంగతి వాళ్ళ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎవ్వరికీ తెలియదు. అప్పటి పరిశ్రమల శాఖ మంత్రి గౌతమ్ రెడ్డి కూడా నిజమా, నేను పేపర్లో చూసి తెలుసుకున్నానే, ఏమో వాళ్ళిద్దరు కలుసుకున్న సంగతి అయితే నాకు తెలియదు, నాకు సమాచారం లేదు అని చెప్పేసి అయితే చెప్పి వెళ్ళిపోయాడు. ఇది ఎప్పుడు జరిగిందంటే సెప్టెంబర్ 12వ తారీఖు 2021 సంవత్సరంలో. డేట్లు కరెక్ట్గా గుర్తుపెట్టుకుంది. సెప్టెంబర్ 12న గౌతమ్ అదాని ఆంధ్రప్రదేశ్ వచ్చి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డిని రహస్యంగా కలిసేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 4-5 రోజులకే జాతీయ సౌర విద్యుత్ కార్పొరేషన్ సెకీ అంటారు దాన్ని. అక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లెటర్ వచ్చింది. ఏంటయ్యా అంటే, బాబు మీరేదో టెండర్లు పిలిచినట్టున్నారు సౌర విద్యుత్తుకు సంబంధించి 6,600 మెగావాట్లకు సంబంధించి అంట. మీ రాష్ట్రంలో 6,600 ఏంటి, ఏకంగా 9,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు చెయ్యొద్దు, ఆ అవకాశం మాకివ్వండి, మేం చేస్తాం, మేం చేసి పెడతాం, ఇది జాతీయ ప్రాజెక్టుగా జాతీయ కార్పొరేషన్ సంస్థ అనేటువంటి మాకు అప్పగించండి అని చెప్పేసి వాళ్ళు ఒక లెటర్ రాశారు. ఎప్పుడు రాశారు? గౌతమ్ అదానీ కలిసి వెళ్ళిన తర్వాత ఒక 4 రోజులకో 5 రోజులకో వచ్చింది. డేట్ల పరంగా చెప్పాలంటే సెప్టెంబర్ 12న అదానీ కలిశాడు, సెప్టెంబర్ 15న లెటర్ వచ్చింది. వెంటనే ఆ లెటర్ వచ్చినటువంటి మరుక్షణమే 24 గంటలు కూడా గడవక ముందే సెప్టెంబర్ 16, 2021న క్యాబినెట్ సమావేశం పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. క్యాబినెట్ సమావేశంలో మిగతా అంశాలు, మిగతా చర్చలు కాసేపు పక్కన పెడితే ప్రధాన అజెండా ఏంటో తెలుసా? మనం గతంలో 6,600 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి టెండర్లు కాల్ఫర్ చేశారన్నాం కదా, ఆ టెండర్ ప్రక్రియని పూర్తిగా రద్దు చేసి అవతల పడేశారు. ఎంతోమంది టెండర్లు వేశారు, ఎంతోమంది ఆసక్తి చూపారు, ముందుకొచ్చారు. ఇంత పెద్ద ప్రాజెక్ట్ అంటే కనీసం ఒక 5గురికో 6గురికో, గొప్పగా చెప్పుకోవాలంటే ఒక 10 మందికైనా సరే రావాల్సినటువంటి ప్రాజెక్టులు అన్నమాట ఇవి. అలాంటిది ఏకపక్షంగా ఒక్కసారిగా మేము రద్దు చేసుకుంటున్నామని చెప్పేసి రద్దు చేసేసి, దీన్ని మాకు విద్యుత్ అవసరం ఉంది కాబట్టి దీన్ని తీసుకెళ్ళి మేము జాతీయ సౌర విద్యుత్ కార్పొరేషన్ సెకీకే కట్టబెడుతున్నాం, వాళ్లే చూసుకుంటానికి మాకు సంబంధం లేదని చెప్పేసి గంపగుత్తగా దానికి ఇచ్చేశారు. అరే, జాతీయ సౌర విద్యుత్ కార్పొరేషన్ కేంద్ర ప్రభుత్వ సంస్థ, వీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చారు, ఇందుట్లో తప్పే ఉంది, అదైనా కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇదైనా రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కదా, మొత్తానికి మొత్తం ప్రభుత్వాలే కదా చేస్తున్నాయని చెప్పేసి అనుకోవచ్చు. అక్కడే అసలు మతలబంతా ఉంది. ఈ సెకీ అన్నాం కదా, జాతీయ సౌర విద్యుత్ కార్పొరేషన్, దానికి సంబంధించినటువంటి టెండర్ని అప్పటికి 2 ఏళ్ల ముందే, అంటే 2021 సెప్టెంబర్ 16ని ఈ ఘటన జరగటానికి 2 ఏళ్ల ముందే అదాని చేజిక్కించుకున్నాడు. అంటే ఆ సెకీ తరపున పవర్ ప్రాజెక్టు పెట్టాల్సింది కూడా సదరు అదానీయే అన్నమాట. ఇప్పుడు డాట్స్ అన్నీ కలిసి లింకులన్నీ కలిపితే ఏం తెలుస్తుంది? అదాని ఆంధ్రప్రదేశ్లో పవర్ ప్రాజెక్టు పెడదామనుకున్నాడు, సోలార్ పవర్ ప్రాజెక్టు పెడదామనుకున్నాడు. దానికోసం జగన్మోహన్ రెడ్డిని కలిశాడు. కలిసిన వెంటనే కార్పొరేషన్ నుంచి లెటర్ వచ్చింది. లెటర్ రాగానే ఈయన వెంటనే క్యాబినెట్ మీటింగ్ పెట్టేసి అప్పటికే ఇచ్చినటువంటి టెండర్లు పూర్తిగా రద్దు చేసేశాడు. మళ్ళీ తీసుకెళ్ళి సెకీకి అప్పగించేశాడు. సెకీ ఎవరికి ఇస్తుంది? టెండర్ ఇచ్చినటువంటి అదానికే ఇస్తుంది.
ఎందుకు కలిశాడు, ఏంటి కథా కమామిష అనేది ఇక ఎంతకన్నా వివరంగా చెప్పాలా? వివరించి చెప్పాల్సినటువంటి అవసరం ఉందా? లేదు. గౌతమ్ అదానీ సీక్రెట్గా రావటం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని కలవటం ఏంటి? కలిసిన 4 రోజులకే జాతీయ కార్పొరేషన్ నుంచి లెటర్ రావటం ఏంటి? వీళ్ళ యొక్క టెండర్లు రద్దు చేయటం ఏంటి? దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి అప్పగించడం ఏంటి? ఫైనల్గా చేసేది అదానీ అవటం ఏంటి? మతలబంతా ఎక్కడ లేదా? ఆ 1750 కోట్ల మ్యాటర్ ఇక్కడే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ అనుమానాలకు ఇక్కడే బీజం కూడా పడిపోతోంది. ఎందుకంటే మొత్తం 2029 కోట్ల రూపాయల లంచంగా ఇచ్చాడని, అందుట్లో 1750 కోట్ల రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడని, మిగతా 279 కోట్ల రూపాయలు తీసుకెళ్ళి 4 రాష్ట్రాల అధినేతలకు ఇచ్చాడట. ఇందుట్లో మనం ఒక్కడమే కాదు ఇరుక్కుంది, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు, 5 రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీరు, ఒడిస్సా. ఈ 5 రాష్ట్రాల ప్రభుత్వాధినేతలకు 2029 కోట్ల రూపాయల లంచం అదానీ ఇచ్చాడని చెప్పేసి ప్రధాన అభియోగం అయితే, అందుట్లో కూడా సింహభాగం 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి వచ్చాయి. మిగిలిన 279 కోట్ల రూపాయలు ఏదో పీనట్స్, పప్పు బెల్లాలు పంచినట్టుగా తలా కొద్దిగా తలా కొద్దిగా తలా కొద్దిగా అన్నట్టుగా ఆ నలుగురికి పంచేశాడట. అవినీతిలో కూడా మన ఘన చరిత్ర లాంటిది, మన సామ్రాట్ ఇంతటి వాడు అని చెప్పేసి క్లియర్గా అర్థం కావట్లా. సరే, ఇదేదో జరిగిపోయింది, అమెరికా వాళ్ళకి ఏం సంబంధం, ఎఫ్బిఐకి ఏం సంబంధం, వాళ్ళు ఎందుకు వచ్చారు, అమెరికా కోర్టులో కేసు ఎందుకు వేశారు, మనం చూసుకోలేమని చెప్పేసి అనేక ప్రశ్నలు రావచ్చు. అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, ఇలాంటి ప్రాజెక్టులన్నింటినీ చూపించే అమెరికా నుంచి పెద్ద ఎత్తున నిధుల్ని రాబట్టుకునే ప్రయత్నం, ఆకర్షించే ప్రయత్నం చేశాడట. అంటే అక్కడి నుంచి ఇన్వెస్టర్స్ని తెచ్చుకోవటం, పెట్టుబడులు తీసుకొచ్చుకునేటటువంటి ప్రయత్నం చేశాడట. సో వీటిని చూసి చాలామంది అక్కడి నుంచి అమెరికా వాళ్ళు కూడా, అమెరికా పారిశ్రామికవేత్తలు కూడా అదానీ గ్రూప్లో పెట్టుబడులు పెట్టడం అనేది జరిగిందట. అక్కడ మొదలైంది. ఇదేంటి పొలోమని చెప్పేసి వీళ్ళంతా అక్కడికి ఎందుకు పెడుతున్నారు, అక్కడెందుకు పెట్టుబడులు పెడుతున్నారు, అదానీ చరిత్రలో ఇలాంటి మరకలు చాలా ఉన్నాయి కదా, అయినా సరే ఎందుకు ఆకర్షితులవుతున్నారు, ఏం చూసి పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారని చెప్పేసి ఎక్కడో ఎవరో తీగలాగారు. అలా తీగలాగినప్పుడు ఈ డొంకంతా కదిలిందన్నమాట. ఎస్, ఆ తీగలాగేటటువంటి క్రమంలోనే ఇంత పెద్ద ఎత్తున లంచాలు ఇచ్చాడని, 5 ప్రభుత్వాధినేతలకు ఇచ్చాడని, అందుట్లో మెజారిటీ మన పులివెందుల పులిబిడ్డకి ఇచ్చాడని చెప్పేసి మొత్తానికైతే వాళ్ళు కోర్టులో అభియోగాలు మోపారు. ఇది జరిగిన కథ. మరి జరగాల్సిన కథ ఏంటి? మరి ఆ లంచం డబ్బులు ఏమయ్యాయి? జగన్మోహన్ రెడ్డికే డైరెక్ట్గా వచ్చాయా, లేదా బినామీ కంపెనీలకు వెళ్ళాయా? ఎందుకంటే పూర్వ చరిత్ర ఉంది కదా, బినామీ కంపెనీలకు వెళ్ళాయా? ఆ డబ్బుతో ఏం చేశారు, వాటిని ఏ రకంగా ఉపయోగించారు? ఇప్పుడు దీని మీద ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, మన ఇండియాలో కానివ్వండి, కేసు నమోదు చేస్తారా చెయ్యరా?
చేస్తే రేపటి రోజున ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి అంశం అన్నమాట. ఖచ్చితంగా ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఏదో అమెరికాలో ఎంక్వైరీ, అక్కడ కేసు, ఇవన్నీ పక్కన, ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, సుమోటోగా తీసుకోవాలి. ఇంత పెద్ద ఎత్తున మీరు లంచాలు తీసుకున్నారంటే అది ఖచ్చితంగా క్విట్ ప్రోకో కిందకు వస్తుంది. నీకిది నాకిది అనేటటువంటి టైప్ అన్నమాట. ఈ క్విట్ ప్రోకో డబ్బులు ఏం చేశారు? ఎందుకంటే గత చరిత్ర మొత్తం అదే కదా. ఆయన మీద ఉన్నటువంటి ఈడీ కేసులు, సిబిఐ కేసులు, ఆ ఛార్జ్షీట్లు నిండా ఉన్నది ఇదే కదా, క్విట్ ప్రోకో. వాళ్ళకెంత వీళ్ళకెంత, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైనా ఒక పారిశ్రామికవేత్తకి ఒక సంస్థకి స్థలాలు కట్టబెట్టడం, ప్రభుత్వ పరంగా అనుమతులు ఇవ్వటం, ఇలాంటివన్నీ చేసి వాళ్ళ దగ్గర నుంచి లంచాన్ని తమ సంస్థల్లో పెట్టుబడులుగా పెట్టించుకున్నటువంటి వైనమే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులు మొత్తం అన్నమాట. అందుట్లో ఇదో కేసు కూడా వచ్చి చేరిందని చెప్పేసి తేలిగ్గా తీసుకోకుండా ఆ డబ్బేం చేశారు, ఎలా ఖర్చు పెట్టారు, ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, ఏ రకంగా వాటితోటి వ్యవస్థలను ప్రభావితం చేసే ప్రయత్నం చేశారు, దీని వెనకున్నదెవరు ముందున్నదెవరు అనేది కూడా చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డితోనే ఆగిపోకుండా మొత్తం 5 రాష్ట్ర ప్రభుత్వాలు అన్నారు కదా, అందుట్లో తమిళనాడులో ఎవరికి ఇచ్చారు, జమ్మూ కాశ్మీర్లో ఎవరికి ఇచ్చారు, ఛత్తీస్గఢ్లో ఎవరికి ఇచ్చారు, ఒడిశాలో ఎవరికి ఇచ్చారు, వాళ్ళ పేర్లు, వాళ్ళ వివరాలు, వాళ్ళ కథ కమమీష అంతా కూడా పూర్తిగా బయటకు లాగాలి. ఇది కేవలం ఒక రాష్ట్ర ప్రభుత్వం, ఒక ప్రభుత్వాధినేతకు సంబంధించిన అంశం కాదు కాబట్టి 5 రాష్ట్రాల ప్రభుత్వాధినేతలు ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి అభియోగాలు కాబట్టి సుప్రీంకోర్టే దీన్ని సుమోటాగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. సమగ్రమైన విచారణ సిబిఐ, ఈడీ వంటి సంస్థలు ముందుకొచ్చి మరీ సమగ్రమైనటువంటి విచారణ చేయాలి. దీని వెనకున్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని బయటకు తీయాలి. ఆ డబ్బును కూడా రికవరీ చేయాల్సినటువంటి బాధ్యత ఆ దర్యాప్తు సంస్థల మీద ఉంది. సో అమెరికా వాళ్ళే ఆశ్చర్యపోయేటటువంటి అవినీతిని మన కళ్ళ ముందుకు తీసుకొచ్చినటువంటి ఘనత మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సొంతం అని చెప్పేసి అనుకోవటంలో ఎలాంటి మొహమాటం అక్కర్లేదన్నమాట. కాబట్టి ఇక్కడ చాలదన్నట్టు అమెరికా వరకు వ్యాపించినటువంటి ఘన చరిత్ర మీద, జగన్మోహన్ రెడ్డి అవినీతి ఘన చరిత్ర మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.